ఫ్యాన్స్ పెట్టుకొని నందమూరి ఫ్యాన్స్ లేకోకుండా తెలుగుదేశం లేదు.
నందమూరి ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు.
ఓటేసాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసాడు ఆయనకి.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను ఎరిగి చేసినటువంటి తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేలేదా? మేము ఓటేసాము, మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటు గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటే లేదా ఆయనకి అడగండి. మేము ఓటైపోతా ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది సార్.
సరే సార్, మేము ఇక్కడే
మాకు అనవసరం,
నాలుగు గోడల మధ్యలో కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలి
జనాలు వస్తున్నా కాబట్టి ఇంకా జనాలు రాలేదు సార్.
సార్. మేము స్టేట్ లెవెల్లో చేస్తాం.
ఉన్నాడు సార్, ఆయన ఉన్నాడు.
వీడియో కొద్దిగా రిలీజ్ చేస్తాం సార్.
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలుసున్నాడు.
నాలుగు గోడల మధ్యలో చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకుని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాలకు లాగాదలే. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.
తప్పు ఉంటే రేపు వచ్చి క్షమాపణ చెప్పి మొత్తం తప్పే చెప్తున్నా, తప్పే
తప్పే కదన్నా,
ఉండు వంశీ, ఉండు వంశీ, ఉండు వంశీ.
దాన్ని రేపు మొత్తం ఆల్ మీడియా పిలిచి వస్తానే మిమ్మల్ని ఫ్యాన్స్ మిమ్మల్ని పిలిపించుకొని అందరినీ సారీ
నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాగిపోతానన్నా.
కాదు,
దేశం మొత్తం తెలిసిపోతుంది సార్.
మర్యాద పెట్టుకోవాలన్నా మేము.
వాళ్ళ టీవీ వస్తుంది.
అవునా, మేము మర్యాద ఈనాడు పెట్టుకోవాలి తలకాయ.
మనకు ఒకటి ఎమ్మెల్యే
ఈనాడు సిటీలో మర్యాద థియేటర్ కాలుతానా, బస్ స్టాండ్ కాలుతానా,
ఎమ్మెల్యే
మన ఊరికి ఒకటి ఎమ్మెల్యే. పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
ఎమ్మెల్యే ఇప్పుడు సారీ చెప్పింది.
అదే ఎక్కడి నుంచి చెప్పిందో సారీ, అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓటేసింది మేము, ఓట్లేసింది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
మేము ఓటేలేదా?
ఎమ్మెల్యే వస్తానే
మేము ఓటేసాం కదా,
ఎమ్మెల్యే కూడా అనంతపురం.
మహేష్ రేపైనా పర్లే,
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓట్లేదా?
ఎమ్మెల్యే అనంతపురం
మేము కూడా ఏడో ఇంటి నుంచి చెప్పడం లేదు కదా.
గెలిచినాడా?
మాకు ఫ్యాన్స్ ముందర, ప్రెస్ మీట్ ముందర, నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు ఇప్పుడు కూడా.
ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పిలిచి ప్రెస్ అందరినీ పిలిచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తాను.
మైను మా మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
పిలుస్తారు పిలుస్తారు. నేను మాట్లాడిన ఎప్పుడే ఇప్పుడే నరేంద్ర మాట్లాడినా పిలిచినా ఇప్పుడే మాట్లాడినా ఇప్పుడే పిలిచి పిలిచి.
నరేంద్రని, మా రాయలసీమ తిరుపతిని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా. బాబుల్ కా బాబు, బాబుల్ కా బాబు.